Parti bir anku çağırayı कांग्रेस पार्टी निरंकुश करे कांग्रेस पार्टी निरंकुश वायखरी इे राज्य राज्य राज्यम इदे भी राज्य कांग्रेस पार्टी निरंकुश वायखरी वो रा తెలంగాణ కేసీఆర్ నాయకత్వం ఆల వెంకటేశ్వర నాయకత్వం జై తెలంగాణ జై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి ఇదే మీ రాజ్యం ఇదే మీ రాజ్యం ఇదే మీ రాజ్యం ఇదే రాజ్యం

అన్న రేవంత్ రెడ్డి ఈ రోజు తల ఏడ పెట్టుకుంటావు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాను ఆ రోజు నేను ఒక గుంపు మేస్త్రిని పరిపాలన ఈజీగా చేయొచ్చు అని చెప్పి నువ్వు గుంపు మేస్త్రి మాటలు మాట్లాడినావు రేవంత్ రెడ్డి నేను చెప్తున్నా ఈ రోజు ఈ సందర్భంగా ఆ గుంపు మేస్త్రి పేరు పెట్టుకున్నందుకు ఈ రోజు గుంపు మేస్త్రి కూడా సిగ్గు సిగ్గుపడే పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఈ రోజు అన్ని విభాగాలు కూడా అన్ని విభాగాలు అన్ని అసవ్యస్తం అయిపోయినాయి ఎక్కడ కూడా అధికారులు పనిచేయడం లేదు లంచగొండలకు అందరూ లంచాలు ఇవ్వంది ఏ పనులు జరగలేవని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే నేను ఈ స్థానిక ఎమ్మెల్యేను కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను అలాగే ఎలక్షన్ల ప్రచారంగా నువ్వే వచ్చినాగా మసూన్ కురుమూర్తి సాక్షి నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి వచ్చినావు ఈరోజు రా కౌకుంట్ల మండలాల కౌకుంట్ల మండలం ఏ గ్రామానికి వెళ్దాం మీ ఆరు గ్యారంటీలు అమలైనా అని చెప్తే మేము దేనికైనా సరే సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అభూత మాటలు చెప్పిరు అభూత కల్పనలు చెప్పారు ఈరోజు ఆరు గ్యారంటీలు కాదు ఒక గ్యారంటీ కూడా అమలు పరచకుండా ఈరోజు ఈరోజు ప్రజల్ని మభ్యపడుతున్నారు ఈరోజు స్థానిక ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు బసువన్ రెడ్డి గారు కూడా కక్షపూరిత రాజకీయాలు పోలీస్ ప్రశ్నిస్తే పోలీసుల ద్వారా కేసులు పెట్టిస్తున్నాడు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే పోలీస్ స్టేషన్ వేసి కొట్టిస్తున్నాడు షాదీ ముబారకులు ఇస్తలేడు కళ్యాణ లక్ష్మిలు ఇస్తలేడు అడుగుతే దౌర్జన్యానికి పాల్పడుతున్నారు ఈరోజు ఎక్కడ చూడు కక్షపూరిత రాజకీయాలు ఈరోజు దేవర్కర మండల్లో కానీ కౌకుట్ల మండల్లో కానీ దేవర్గా నియోజకవర్గాల్లో కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఉన్నట్లైతే ఆళ్ళ నాయకత్వంలో పది సంవత్సరాలుగా దేవ నియోజకవర్గం డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి బ్రిడ్జిలు వచ్చినాయి కరువేన డ్యామ్ వచ్చింది ప్రతి ఊరికి సీజీ రోడ్లు వచ్చినాయి పన్నెండు పదమూడు వేలకు పైగా సాజికుమార్కు చెక్కులు వచ్చినాయి కళ్యాణ్ చెక్కులు వచ్చినాయి చెక్ డ్యాంలు వచ్చినాయి ఒకప్పుడు మూడు వందల లోతుల మూడు వందల మీటర్ల లోతుల బోర్లు వేస్తే పడండి ఈరోజు నూట ఇరవై ఫీట్లకే నీళ్లు పడే పరిస్థితి ఉన్నది ఈరోజు ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధిని ఈరోజు కేవలం నువ్వు రంగులు మార్చి మా ఆయంలో వచ్చిందని చెప్పి చెప్పుకొని తిల్తున్నావు మసూన్ రెడ్డి ఈ ఈ సంవత్సరంలో కేవలం నువ్వు చేసింది ఖాళీ చిలాపాలకాల ఓపెనింగ్ మా గవర్నమెంట్లో వచ్చిన శాంతనైన షాజాలకు చెప్పులు ఇచ్చినావు కళ్యాణం చెక్కులు ఇచ్చినాం అంతే తప్పిస్తే ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా జరగలేదు మీరు సిగ్గుపడాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరొకసారి ఈ గవర్నమెంట్ కానీ ప్రస్తుతం ఇక్కడున్న శాసనసభ్యులు కానీ నేను ఒక హెచ్చరిస్తున్నాం మీరు ఆ రోజు ఎలక్షన్లో భాగంగా నువ్వు ఎలాంటి హామీలు ఇచ్చినవో హామీలు ఖచ్చితంగా అమలు పరచాల్సిందే రైతులకు రైతాంగానికి పదిహేను వేల రైతు భరోసా ఇవ్వాల్సిందే ఆల్రెడీ ఒక ఒక రైతు భరోసా ఎగ్గొటీను అయినా సరే ఈరోజు తెలంగాణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ స్వాములు సమయం వచ్చినప్పుడే మీకు సమాధానం చెప్తారు కాబట్టి మీరు ఎవరు అడుగుతలేరు అని చెప్పి మీరు కామ ఉండాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా మేము ఖచ్చితంగా దేవరగారు ప్రజా ప్రజానికం మీకు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని ఇంకా నాలుగేళ్ల పరిపాలన మీ దగ్గర ఉంది ఆరు గ్యారెంటీలు ఖచ్చితంగా అమలు పరచాలి అమలు పరచకుంటే ఏ కాంగ్రెస్ నాయకునైనా సరే ఏ కాంగ్రెస్ ప్రజా ప్రతినిధి అయినా సరే ఊళ్ళల్లో రాణీయము ఖచ్చితంగా అడ్డువర్తము మా హక్కులు మాకు మేము సాధించుకునేదాకా ఆరు గ్యారంటీలు అమలు పరిచేదాకా మిమ్మల్ని వెంటాడతాము అని చెప్పి ఈ కౌకుంట్ల చౌరస్తా నుంచి మీకు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళొకసారి అందరం జై తెలంగాణ